పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించి కీలక అంశాలను మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ వెల్లడించారు. ఈ పథకానికి స్వల్ప నీటి లభ్యత ఉన్న జూరాల కాకుండా నీటి లభ్యత ఉన్న శ్రీశైలం బ్యాక్ వాటర్ను సోర్సుగా మార్చింది నాటి బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఆయన స్పష్టం చేశారు. రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని అప్పట్లో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఈ పథకంలో ఇంకా మిగిలిపోయిన పది శాతం పనులను ప్రభుత్వం వెంటనే పూర్తి చేసి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కేవలం నలభై ఐదు టీఎంసీల నీటికి మాత్రమే పరిమితమైతే ఇప్పటికే నిర్మించిన ప్రాజెక్టులు ఎండిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అలా జరిగితే పాలమూరు ప్రాంతం తీవ్రంగా నష్టపోతుందని తెలిపారు.
టీఎంసీలు నీళ్ళు వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది. ఆంధ్రకి ఏం కొదవలేదు, వరదలన్నీ అక్కడే పోతాయి. వరదల నీళ్ళన్నీ ఇష్టం వచ్చినట్లు వాడుకోవడానికి అవకాశం ఉంటది, మనకి అవకాశం ఉండదు. నలభై టీఎంసీలు ఒప్పుకుంటే మళ్ళీ ఆ ప్రాజెక్టులు కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఎండుతోనే ఎండిపోయి ఉంటాయి. కనుక దయచేసి ఆ పనులకు పూనుకోవద్దని చెప్పి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలారా, మీరు కూడా రైతు బిడ్డలే, రైతులే, మన బతుకుతూనే రైతు, రైతు కిందనే మనం బతికి వెళ్ళాం. దయచేసి మీరు ఉంటే ఇంటే ఇంకా లాస్ట్ రెండున్నర ఏళ్ళు ఉంటారు, మళ్ళీ భవిష్యత్తులో దేవుడు ఏ అవకాశం ఉందో తెలియదు. కానీ మీరు అక్కడ ఉండి కూడా మీ నాయకత్వం మీద ఒత్తిడి లేకపోతే మన జిల్లాకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి రాజకీయ కోణంలో చూడకుండా జిల్లాను బాగు చేసేటువంటి కోణంలో మీరు చూడాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజు నార్లపూర్ పోయి చూస్తాం కాకుండా.